Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. తొంభై ఒకటో కీర్తన పదకొండవ వచనం. కాబట్టి నువ్వు వెళ్ళే ప్రతి ప్రదేశంలో, నువ్వు వెళ్ళిన ప్రతి పనిలో దేవుడు దూత నీకు, దేవుడు దూతలు తోడుగా ఉంటారు. తన దూతలకు ఆజ్ఞాపించాడు కాబట్టి మన రాయికి కాళ్ళకి రాయి తగలకుండా ఎత్తుపట్టుకుంటారు వాళ్ళు. కాబట్టి దేవుడు దూతలు మనకు పని చేయటానికి, మనల్ని కాపాడటానికి ఉన్నారని చెప్పి గుర్తించాలి మనం అంతా కూడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నమ్ముతున్నారా? మీరు కూర్చున్న నుంచున్న ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు దూతలను కావలుగా ఉంచాడు. ఆయన దూతలు మనం కాపాడుతున్నాయి కాబట్టి మనం క్షేమంగా ఉన్నాం. ఎన్నో బంధకాలు, యాక్సిడెంట్లు, సమస్యల్లో మనం రక్షించబడ్డామంటే దేవుని కృప మాత్రమే. స్తోత్రం. దేవ వాగ్దానం అందరి జీవితంలో మరి నీవు దేవదూతలను ఆజ్ఞాపించమని నమ్మి పొందుకుని నిన్ను స్తుతించి నిన్ను మహింపరిచినట్లు కృప చూపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి. Amen, amen, amen.